Welcome to MeeTV. నేను మీ మౌనిక. అచ్చంపేట మండలం బొమ్మన్పల్లి కన్యతండ గ్రామంలోని మండల పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న 6 గ్రామాల నుండి 400 మంది విద్యార్థులకు దాతల సహాయంతో బూట్లు పంపిణీ చేశారు. దాతలు కొర్ర హనుమానాయక్, ఖెతవ చంద్రనాయక్ బూట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ పాల్గొని విద్యార్థులకు బూట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీకు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? స్ట్రెంత్ 156 మందికి ఇక్కడ పంపిణీ చేస్తా ఉన్నారు. మొత్తం 400 షూలను ఈ ప్రాంతంలో ఉన్న స్కూళ్ళందరికీ, అన్ని స్కూళ్ళకు కూడా 7 గ్రామ పంచాయతీలకు 400 మంది స్టూడెంట్స్ షూ ఇచ్చినందుకు మరొకసారి వారిని అభినందిస్తూ వారిని మా చందర్ను, తర్వాత ఎవరెవరు ఉన్నారు, టీం రంగయ్య చైర్మన్, రవీందరు అందరికీ, అదేవిధంగా ఇక్కడ హెడ్ మాస్టరు, అదేవిధంగా టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా అభినందిస్తూ మీకు ఇంకా స్ట్రెంత్ను పెంచాలి. మీకు మిడ్ డే మీల్ పెడుతున్నా, మధ్యాహ్నం భోజనం ఏమమ్మా పెడుతున్నా, మంచిగానే ఉందా? తిననీకి వస్తుందా? సన్న బియ్యమా దొడ్డు బియ్యమా? సరే, సన్న బియ్యమా దొడ్డు బియ్యమా?
గట్టి చెప్పండి.
మరి మీరు సన్నగా చెప్తే నాకు డౌట్ వస్తుంది. సరే, సన్న బియ్యం పెడుతుంది కదా, కూరలు బాగానే ఉంటున్నాయా? టీచర్స్ అందరు వస్తున్నారా? అన్ని స్కూల్ అన్ని ఏమంటారు సబ్జెక్ట్ టీచర్స్ ఉన్నారా? ఏం మీకున్న ఇబ్బంది ఏంది? అంత మంచిగా ఉంది.
టాయిలెట్స్ రా.
టాయిలెట్ ఒకసారి రాసుకో సార్.
మెదక్ జిల్లా రేగోడు మండల కేంద్రం పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ పోచయ్య ఆధ్వర్యంలో మండలంలోని అన్ని గ్రామాల యువకులు గణేష్ విగ్రహాల తరలింపులో మరియు మండపాల విద్యుత్ పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేశారు. విగ్రహాల ఎత్తును బట్టి రూట్లు నిర్ణయించుకోవాలని తెలిపారు. ఈ నేపథ్యంలో ఎస్ఐ మండపాలకు విద్యుత్ సరఫరా కోసం స్తంభాలు ఎక్కరాదని తెలిపారు. మా సిబ్బందితోనే కలెక్షన్లు పొందాలని అన్నారు. అనంతరం ఎస్ఐ మాట్లాడుతూ మండపాల వద్ద ఎటువంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలన్నారు. డీజేలు డాన్స్ ప్రోగ్రాం పెట్టకుండా భజనలతో తీసుకెళ్లి నిమజ్జనం చేయాలని సూచించారు. ఏదైనా సంఘటనలు జరిగితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ పోచయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో MRO Dattareddy, AE special branch Ramulu, police సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యూత్
నేను 50 లీటర్ అంటే
అదొక చిన్న చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి. మీ అభిప్రాయం చెప్పండి, ఏదన్నా చెప్పండి, చెప్పండి, మీ అనుభవం చెప్పండి, మీ చెప్పండి.
అనుభవం చెప్తా. ఇప్పుడు 9 డేస్ మనం
కానీ లేకపోతే ఆ పూట మటుకు అది తీసేసి పక్కన పెట్టేసి పంపించడం అలాంటి, అంటే ఇప్పుడు మనం విసర్జన రోజు అది చేసుకున్నాం, వచ్చేటప్పుడు కూడా మీరు మోస్ట్ ప్రాబ్లీ తెచ్చేసుకుని ఉంటారు ఈ పార్ట్ విగ్రహాలు. అది ఏమైనా ప్రాబ్లం ఉంటే అది మాకు తెలియజేయండి. ఇంకోటి ఏదన్నా ఉన్నా కూడా సరే ఆ లైన్మెన్ కన్సర్న్ లైన్మెన్ కానీ ఏఎల్ఎం కానీ వాళ్ళ ద్వారానే మీరు చేయించుకోండి. మీరు సొంతంగా చేసుకోవడం మీకు అర్థం కాక అటు ఇటు ఏమైనా చేసి మళ్ళీ ప్రాబ్లం అయితే మీకే ప్రాబ్లం అవుతుంది.
స్పెసిఫిక్గా మన ఇది రామంతాపూర్లో మొన్న ఇన్సిడెంట్ జరిగింది, 5 మెంబర్స్ చనిపోయారు. సో అలాంటి ఇన్సిడెంట్ మళ్ళీ రిపీట్ కాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకుంటాం, ఓకేనా? ఇంకోటి, ఎవరైతే మండపం ఎక్కడైతే ఉంటుందో దానికి ఎవరైనా ఒకరు రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళు చెప్తేనే మనము, I mean concerned linemen కానీ ఎవరైనా వాళ్ళు చెప్తే వచ్చి చేస్తారు. అక్కడ ఏమైనా ఇన్సిడెంట్ అయినా కూడా వాళ్ళే బాధ్యులు, ఓకేనా?
సేవ్ హైదరాబాద్ పేరుతో సెక్రటేరియట్ ముట్టడికి బీజేపీ పిలుపు మేరకు అక్కడికి వచ్చిన బీజేపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. నేను కాంగ్రెస్ ఎంపీ మల్లురవి మనిషిని, నన్ను అరెస్ట్ చేస్తారు అంటూ పోలీసులకు మొరపెట్టుకున్న ఒక వ్యక్తి, దాంతో ముందే చెప్పాలి అంటూ పోలీసులు అతన్ని వదిలేశారు.
వాళ్ళు చెప్పాలి కదా గుంజేటప్పుడు.
కల్వకుర్తి పట్టణంలోని బ్రహ్మకుమారి వారి ఆధ్వర్యంలో శనివారం నాడు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Kalwakurthy MLA Kasireddy Narayana Reddy, Anand Kumar, Balaji Singh, doctor Sivaram, police సిబ్బంది మరియు బ్రహ్మకుమారి వారు తదితరులు పాల్గొన్నారు. తలకొండపల్లి మండలం ఖానాపూర్ గ్రామంలో ఘనంగా బండ్ల బోనాలు నిర్వహించారు. ఖానాపూర్ గ్రామ ప్రజలు గుడి చుట్టూ బండ్లతోటి ప్రదక్షిణలు చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా సైబరాబాద్ కమిషనరేట్ లో పోలీస్ ఉన్నతాధికారులు హైదరాబాద్ లో ఏ ఏ ప్రాంతాల్లో గణేష్ ఉత్సవాలను ఏర్పాట్లు చేశారనే విషయంపై పోలీసులు నిఘా ఉంచారు. పోలీసులు తగు సూచనలు ఇచ్చారు. నిమజ్జన సమయంలో ప్రజలను చూడటానికి వెళ్లి ముందుగానే గణేష్లకు అడ్డం పోకూడదని పోలీసులు నిబంధనలు వెల్లడించారు. ఈ సమావేశంలో గణేష్ నిర్వాహక కమిటీ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి ఐడియల్ చెరువు దగ్గర కూడా పార్కింగ్ విషయం కూడా ప్రస్తావించడం జరిగింది. దానికి ఎక్కువ అసలు నిమజ్జనం చేసేవాళ్ళ కన్నా ఈ చూడటానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ అక్కడ రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద పార్క్ చేసేసి రోడ్డు అంతా జామ్ చేస్తున్నారని అంటున్నారు. అది దాని గురించి కూడా పార్కింగ్ ప్లేసెస్ కూడా అడిషనల్గా ఐడెంటిఫై చేయడం కూడా జరుగుతుంది. అందరూ ఈసారి కూడా ప్రతి సంవత్సరం లాగే విజయవంతంగా జరుగుతుందని ఆశిస్తూ ధన్యవాదాలు.
కడ్తాల్ మండల కేంద్రంలో Shadnagar division ACP Lakshminarayana, Kadthal CI Gangadhar, SI Varaprasad, Chandrasekhar ఆధ్వర్యంలో వినాయక చతుర్థి పీస్ కమిటీ మీటింగ్ నిర్వహించారు. Thanks for watching.